మరి మా గ్రామ పంచాయతీ అంకిరెపల్లె, కొండపాక మండలం అంకిరెపల్లె విలేజ్. నేను గ్రామ పంచాయతీగా ఎన్నికలు కాబట్టి నేను పోటీ చేస్తున్నా. ఇంతకుముందు కూడా నేను మా భార్య కూడా సర్పంచ్గా ఎన్నికైంది రెండు వేల ఒకటిలో. మేము కూడా అంతకుముందు కూడా మా భార్య ఉన్నప్పుడు కూడా అభివృద్ధి చేసాము. స్కూల్ బిల్డింగ్ కానీ, డ్రైనేజ్ కానీ ప్రతి ఒక్కరు కూడా చేసాము. ఇప్పుడు కూడా మా పార్టీ తరఫున నిలబడ్డాం కాబట్టి మాకు మూడో నంబరు బ్యాట్ గుర్తు వచ్చింది. బ్యాట్ గుర్తు మీద పోటీ చేస్తున్నాము. ఇంకా కూడా అభివృద్ధి చేయాలని మేము ముందు తిరిగినాము. మనకు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా టికెట్ ఇచ్చింది. టికెట్ మీద మేము పోరాటం చేసి విజయం సాధిస్తామని బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మన యొక్క ప్రజలు కోరుతున్నారు. ప్రజలు మనకు కూడా ఆదర్శిస్తారు. మనం గెలవబోతున్నాము. మరియు ఇంకా కూడా అభివృద్ధి చేయాలని. కానీ ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. మనకు ఇక్కడ వాటర్ రాలేదు. మాకు ఇక్కడ అన్ని దుద్దెడ కానీ కాలువలు రాలేదు. దుద్దెడ, అంకిరేపల్లి, దర్గా, బందారం. ఇప్పుడు కూడా అధికార పార్టీ ఉన్నది కాబట్టి ఆలోచించి ముందుకొచ్చి నేను అధికార పార్టీ కూడా నేను అడిగి మాకు నీళ్ళు కాలువ కృషి చేస్తా అని నా యొక్క అభిప్రాయము. మా బ్యాటు గుర్తుకు ఓటేసి ప్రజలు గెలిపించగలని మా యొక్క మనవి.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
రిపోర్ట్ ఏమనగా, మన గ్రామంలో ఇటు పాలకులు చేసిన పనులలో కొన్ని కుంటుపడి ఉన్నాయి, ముఖ్యమైన కుంటుపడి ఉన్నాయి. ఏదంటే నీళ్ళ వసతి లేదు వ్యవసాయదారులకు. కాబట్టి దాని గురించి ముందు తాగాలని గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. కాబట్టి ఇకనన్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి కాలంలో మేము ముందు తాగి సర్పంచ్ని గెలిపించుకొని దాన్ని కాలువను తీసుకొచ్చి చెర్ల నీళ్ళు పెట్టానని మా యొక్క అభిప్రాయం పబ్లిక్లు ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సర్పంచ్తో మేము నిలబడి అండదండగా నుండి పని చేయించుకుంటామని మేము అందరం చేము పూనుకున్నాం. కాబట్టి మాకు పైన మరి అధికారులు కూడా, పార్టీలో ఉన్న అధికారులు కూడా మాకు సలహా ఇచ్చారు. వాళ్ళ సలహాకు మేము లోబడి ఉంటాము. వాళ్ళు మాకు అండదండగానే ఉంటారు. ఊళ్ళో నీటి వసతి కానీ ఇంకెలాంటివి ఉన్నా కార్యకర్తలు ముందు దాగి సర్పంచ్ని ముందు పెట్టుకొని పని చేసుకుంటామని మా యొక్క విజ్ఞాపన, గ్రామంలో ఉన్నటువంటి ప్రజల విజ్ఞప్తి మేము చేస్తున్నాం.